సార్ ఇంకోటి ఏంటంటే ఏదైతే న్యూ ఇయర్ రెజల్యూషన్ మనం చూసామో, ఏదైతే గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా మీ కేసీఆర్ గారు న్యూ ఇయర్ పర్మిషన్ ఇచ్చి ఇంతలా విధ్వంసం చేస్తానని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు అన్నారో, సో కేసీఆర్ గారి మీద అన్నారు, కేసీఆర్ గారు గవర్నెన్స్ మీద అన్నారు. సో మరి ఇదే రేవంత్ రెడ్డి గారు రాత్రి వందాకా వెసులుబాటు ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు రోడ్ల మీద మనం చూసాం, తాగి అలా ఇది చేస్తున్నారు, గోల గోల చేయడం జరుగుతుంది, అక్కడ మొత్తం డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. సో దానికి మీరేమంటారు? విజువల్స్ కూడా మీరు చూసే ఉంటారు, దానికి మీరేమంటారు సార్?
సార్ ఒకటి గుర్తుంచుకోండి, కఠినతరమైన నిర్ణయాలు తీసుకున్న ప్రభుత్వాలు, కానీ న్యూ ఇయర్ రోజు ఇంపాసిబుల్ అంతమందిని అంత మాబు రోడ్ల మీదకి వచ్చినప్పుడు కంట్రోల్ చేయడం మన విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. రెండోది, ముప్పై ముప్పై ఒకటి తారీఖు నాడు సేల్స్ కనుక చూస్తే ఇప్పటిదాకా చరిత్రలో లేని సేల్స్ జరిగాయి.
అవును.
ప్రభుత్వాలు ఏంటంటే సార్, ఇప్పుడు మన నాన్న సిగరెట్లు కాల్చొద్దు, మందు తాగొద్దు అంటారు. ఎంతమందికి చెప్తారు? నూటికి నూరు మంది నాన్నలు చెప్తారు. కానీ తాగుతున్న వాళ్ళందరూ నాన్నలు చెప్పని వాళ్ళు అని చెప్తే ఎవడన్నా నమ్ముతారా?
లేదు.
మీ ఎవరైనా అడగండి, మందు తాగేవాడిని మీ నాన్నగారు చెప్పారు లేదంటే, అవును మా నాన్న చెప్పారంటే ఎప్పుడు తాగొద్దు అన్నారు, కానీ నువ్వు తాగుతున్నావు లేదా? అలాగే ప్రభుత్వం పెద్దగా అతని బాధ్యతగా గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు ఇంకొంచెం గట్టిగా అవతలోడు మనోడు కాదు కాబట్టి గట్టిగా నోరేసరడానికి బాగుంటుంది.
ఓకే.
కొంత అందాక వస్తే ధర్మం ఎలా మారుతుంది అనడానికి నేను ఇంకొక సోదాహరణ, ఆయన రికార్డులు కూడా బ్రేక్ చేసి మద్యం సేల్స్ ఉన్నాయి.
ఓకే.
ఎందుకు చెప్తున్నానంటే సార్, రాష్ట్ర ఖజానాకి ఒక ఆదాయ వనరండి మద్యం. ఐదు ఐదు ఉంటే ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, అందులో విపరీతంగా మద్యం మీదే ఎక్కువ ప్రభావం ఉంటుంది. సో మద్యం రెవెన్యూ రాష్ట్ర ఖజానాకు వచ్చే దగ్గర గవర్నమెంట్ బిజినెస్ చేస్తుంది. లేదంటే వాళ్ళు నేను సంక్షేమ పథకాలు అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
అవును.
అంచేత వాళ్ళు గ్యారంటీగా దాన్ని ఒక ఆప్షన్ కింద ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటారు. ఒక ఒక చేత్తో కొట్టినట్టు, ఇంకో చేత్తో గదమాయించినట్టు, మూడో చేత్తో పని కానీ అన్నట్టు. అంతకన్నా ఇంకేం లేదు. పోలీసులు చూశారు కదా, ట్యాంక్ బండ్లు మూసి తెల్లార్లు పాపం వాళ్ళు పోలీసులు చెకప్లు చేస్తున్నారు.
అవును.
మధ్యలో నలిగిపోయేది ఎవరంటే పోలీసు వ్యవస్థ.
పోలీసు వ్యవస్థ
అంతే. వీళ్ళందరూ సూక్తి ముక్తాలు చెప్పినట్టు చెప్తూ ఉంటారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.